హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ షేర్ చేశానండి. మార్నింగ్ దేవుడి గదిలోకి నైవేద్యం వండుకొని అలాగే పిల్లలకి లంచ్ ప్యాక్ చేశాను. అయితే మనకి ఆడవాళ్ళందరికీ కూడా మార్నింగ్ టైం చాలా క్రూషియల్ టైం అనేసి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కొక్కసారి మనం రొటీన్లో రెగ్యులర్గా స్కెడ్యూల్ ఎంత ప్లాన్ చేసుకున్నా సరే ఒక్కొక్కసారి ఎక్స్ట్రా వర్క్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. రోజుకి ప్రతిరోజు కాదు, ఒక్కొక్కసారి అన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక టైంని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ముప్పావు గంట 45 మినిట్స్ టైంని ఎప్పుడు కూడా మనం ఎక్స్ట్రా వర్క్స్ కోసం కూడా మన స్కెడ్యూల్లో ప్లాన్ చేసుకున్నట్టయితే ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మనకి ఎక్స్ట్రా వర్క్స్ పడినప్పుడు మనం ఈజీగా దాన్ని మేనేజ్ చేయగలం. చిరాకు లేకుండా, కోపాలు రాకుండా, టెన్షన్స్ పడకుండా ప్రశాంతంగా చేయగలం. సో అలాంటిది ఈరోజు కూడా నాకు పడింది. సో నేను చాలా ఈజీగా దాన్ని దాటేయగలిగాను. ఏం లేదు, ఒక చిన్న వర్క్, ఎక్స్ట్రా వర్క్ అంతే అనమాట. సో ఫస్ట్ అయితే ఉదయం లేచాను. ఉదయం లేచిన తర్వాత ఇల్లు అది హౌస్ అది క్లీన్ చేసేసుకున్నాను. అదంతా కూడా వీడియో ఏం తీయలేదండి. అయితే నాకు ఎక్స్ట్రా వర్క్ ఉండడం వల్ల నేను సో వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి దీపం వెలిగించలేదు. కొద్దిగా లేట్ అయింది, పర్వాలేదు. మనం భగవంతుడి దీపం పెట్టుకునే ఉదయం లెగడమే పూజతో సమానం అసలు నాకు తెలిసి. సో మనం చేసుకునే సాధనలు అవ్వచ్చు, లేదా ఇంకేదైనా బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా నేను పూజతో సమానమే అని నేను అనుకుంటాను. పలానా టైం లోపలే దేవుడికి దీపం వెలిగించాలని ఏం లేదు. కాకపోతే నా మైండ్లో ఏముంటుందంటే 5:30 లోపల దీపం వెలిగించేసుకోవాలనే ఒక టాస్క్ అయితే నేను పెట్టుకుంటాను, అది నా ఓన్. ఆ తర్వాత దాటినా కూడా పెద్ద ఫీల్ అవ్వను. ఓకే, ఈరోజు ఇలా అయింది కదా, నెక్స్ట్ ట్రై చేద్దాం అనేసి లైట్ తీసుకుంటాను. సో ఈరోజు కూడా అలాగే లైట్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకేం చేశానంటే ముందు స్నానం చేసేసి ఇల్లు అది క్లీన్ చేసేసుకొని తలకు స్నానం చేసేసి ముందు పిల్లల్ని స్కూళ్ళకి పంపించేయాలి అనేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు, ఇంకా చట్నీకి వచ్చేసి నేను చట్నీ ప్రిపేర్ చేసా కానీ అప్పటికి ఇంకా అవ్వలేదు. సో పిల్లలకి వచ్చేసి కందిపొడి ఉంటుందండి, ఇడ్లీ పౌడర్ ఉంటుంది నా దగ్గర ఎప్పుడు కూడా, అందులో నెయ్యి వేసేసి దోశల్లో వేసేసి నంచుకోమని చెప్పేసి ఇచ్చేసాను. అలాగే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశ పెట్టినప్పుడు కొద్దిగా మజ్జిగ కూడా ఉదయాన్నే కలిపేసి ఇచ్చేస్తానండి. సో ఇచ్చేసి వాళ్ళని డ్రాప్ చేసేసి ఎక్స్ట్రా వర్క్ అన్నాను కదా, ఇదే రైల్వే స్టేషన్కి వచ్చాను. మా వారు ఊరు వెళ్ళారనమాట. ఊరు నుంచి వచ్చేటప్పుడు పిక్ చేసుకుంటున్నాను అనమాట. ఆయన ఫోన్ చేశారు కరెక్ట్గా 8:15 కల్లా నేను నాకు ట్రైన్ దిగుతాను నేను అనేసి అన్నారు. సో నేను 8 o'clock కల్లా పిల్లల్ని డ్రాప్ చేసేసాను. డ్రాప్ చేసేసి డైరెక్ట్గా ఇంకా నేను రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇంక నేను ఆయన్ని పిక్ చేసేసుకున్నాను. ఇది ఒక్కసారే కాదండి, ఆయన ఎప్పుడు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు డే టైం అనుకోండి కంపల్సరీ నేనే పిక్ చేస్తాను, నేనే డ్రాప్ చేస్తాను కూడా. ఊరు వెళ్ళవలసి వస్తే, ఏదైనా ఊరు వెళ్ళవలసి వస్తే డ్రాపింగ్ కూడా నేనే రైల్వే స్టేషన్కి. సో ఇది కొన్నాళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. సో నాకేం పెద్ద ఇదేం అనిపించలేదు. కాకపోతే ఆయన అన్నారు నేనే వచ్చేస్తాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా వైజాగ్లో, వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు ఆ తడి రోడ్లో నువ్వు ఎందుకు రావడం అంటే నేను అన్నాను, వర్షం పడితే మీరు ఆటోలో వచ్చేయండి, వర్షం పడకపోతే నేనే వస్తాను, మళ్ళీ ఎందుకు ఆటోకి అనవసరంగా డబ్బులు వేస్ట్ అనేసి వచ్చేసాను. వర్షం లేదు, సో వచ్చేసాను. ఇది ఫ్లైఓవర్ మేంచ్ అనమాట. ఎప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చినా ఈ ఫ్లైఓవర్ కంపల్సరీ కూడా ఎక్కాలి. యాక్చువల్లీ ఇది దాటుకునే వెళ్ళాలన్నమాట. సో ఇది ఎక్కిన వెంటనే ఇది ఒకటే ఛాన్స్ నాకు, రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు మాత్రమే ఫ్లైఓవర్ ఎక్కే ఛాన్స్ వస్తుంది. సో ఎంజాయ్ చేస్తానన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ దోశల రుబ్బు కలిపేసి పెట్టుకున్నాను కాబట్టి కొద్దిగా చట్నీ కోసం అనేసి పల్లీలు, వేపిన శనగపప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే కొబ్బరికాయ ముక్కలు చేసి పెట్టుకున్నాను. సో ఈ ఏంటంటే రెగ్యులర్గా ఇవి తీసుకుంటూ ఉంటే బ్రేక్ఫాస్ట్లోకి ఉదయాన్నే మనకు కావాల్సిన ప్రోటీన్ అంతా కూడా దొరుకుద్దండి. ఓ కష్టపడి ఆ డైట్లు ఈ డైట్లు ఏం చేయక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం చేస్తున్నాను, దేవుడి గదిలో నైవేద్యం పెట్టడానికి. ఇది వచ్చేసి ఈ రైస్ వచ్చేసి సేమియా పాయసం, రుచి రైస్ అంటారటండి వీటిని, సేమియా పాయసం రైస్. ఇది చాలా సంవత్సరాలు అయింది ఇది వండి. సో ఒకసారి ట్రై చేద్దాము అనేసి నాకు ఎందుకు గుర్తొచ్చి ట్రై చేద్దాం అనిపించి తెచ్చాను అనమాట నైవేద్యానికి. చాలా సింపుల్, కాకపోతే సేమ్ పాయసం చేసినట్టే చెయ్యాలి. ఇది రైస్లా ఉంటుందన్నమాట, కానీ రైస్ కాదు, ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది, టెక్స్చర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అది చేశాను అనమాట. ఇది రైస్ వచ్చేసి నార్మల్గా లీటర్ పాలకి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అందులో మనం సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. కప్పు తీసుకున్నాను కానీ కప్పున్నర తీసుకోవచ్చు. సో అది బాగా నెయ్యి వేసేసి బాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులో వేసేసాను, మరుగుతున్న పాలల్లో వేసేసాను. దగ్గరే ఉండి చెయ్యాలి, మాడకూడదు అనమాట. తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేపేసుకున్నాను, వేసేసాను. సేమ్ ఇంకా యాజ్ it is పాయసం లాగే, కాకపోతే దీనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నట్టయితే మనకి బాగా ఎక్కువ టైం ఉడకాలి. ఇది పాయసంలాగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మరగబెట్టేసి ఆపేయడానికి వీల్లేదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేపేసి పక్కన పెట్టాను. అది ఇంకా సిమ్లో పెట్టేసి అది అలా మరుగుతూ ఉంది పాయసం. ఇంక ఈ లోపల దేవుడి గదిలోకి వచ్చి పువ్వులు అలంకరించేసుకుంటే ఒక పెద్ద పని అయిపోతుంది అనమాట. ఇల్లు మారిన తర్వాత పువ్వులు, దేవుడి గది ఇవన్నీ కూడా సెట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుందండి. అంటే నేను అలవాటు పడాలి. నాకేంటంటే పాత ఇంట్లో కింద కూర్చొని నేను పువ్వులు అలంకరించుకునేదాన్ని. ఇది కొంచెం ఎత్తుగా ఉంది కదా, సో ఇక్కడ ఏమైనా సెట్టింగ్ చేసుకోవాలి. కొంచెం ఆ అలవాటు ముందున్న దానికి తర్వాత ఉన్న దానికి కొద్ది టైం పట్టేలా ఉంది. ఇంక ఇదిగో చూసారు కదా, ఇంకా ఎంత మరుగుతున్నా ఇంకా మరుగుతూనే ఉంది. సరే ఇంకా అలాగే స్టవ్ ఆఫ్ చేసేస్తే అదే దగ్గరికి అయిపోతుంది అనేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసాను. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో నా నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. చల్లబడిన తర్వాత దగ్గరికి అయ్యిందిలేండి. అన్నట్టు నేను ఇందులో షుగర్ వాడాను, యాక్చువల్లీ బెల్లం కూడా వాడచ్చు. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను ప్రాపర్గా ఈ వీడియో రెసిపీ చెప్తానండి, ఎందుకంటే చాలా బాగుంది రెసిపీ. ఇంక తర్వాత నేను లైట్లు ఆఫ్ చేసేసి దీపం వెలిగించుకోవాలి అని అనుకున్నానండి. సో అందుకనే లైట్లు ఆఫ్ చేసేసి ఇలా దీపం వెలిగించుకున్నాను. అంటే ఆ వెలుగులో నేను నా దేవుడి గదిని చూసుకోవడం నాకు చాలా చాలా ఇష్టం. సో ఆ 10 నిమిషాలు కూడా పీస్ఫుల్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్. చాలా సింపుల్గా ఉంటుందండి నా పూజ. పెద్ద పెద్ద హడావుడి ఏమీ చేశాను. చక్కగా 2 దీపాలు వెలిగించుకుంటాను. కుందులు, నాకు మంచి కుందుల కలెక్షను చాలా ఇష్టం అన్నమాట. రకరకాల కుందుల్లో వెలిగించుకోవడం నాకు చాలా ఇష్టం దీపాలు. సో రోజుకొక డిఫరెంట్ కుందే పెట్టుకొని 2 దీపాలు వెలిగించుకొని నైవేద్యం అది పెట్టుకొని పువ్వులు అవి అలంకరించుకొని ధూపం కంపల్సరీ ధూపం వేస్తాను. తర్వాత నాకు వచ్చిన స్తోత్రాలన్నీ కూడా నేను చదువుతాను. ఒక్కొక్కసారి వారాన్ని బట్టి కూడా, అంటే మంగళవారం అనుకోండి సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదువుతాను. అలాగే కనకధార స్తోత్రం వీలున్నప్పుడల్లా చదువుతాను. అలాగే అమ్మవారి నామాలు ఉంటాయి కదా, అప్పుడు కూడా నాకు కొద్ది టైం ఉంది అని అనుకుంటే కంపల్సరీ అవి కూడా చదువుతాను అనమాట. సో నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదివేసి హారతి ఇచ్చేసుకొని ఒక్క 10 నిమిషాలు అలా టైం స్పెండ్ చేస్తానండి, ఏమీ చేయను. అలా ఫస్ట్ హారతి ఇచ్చిన తర్వాత డోర్ క్లోజ్ చేసేస్తాను కదా, ఆ తర్వాత మళ్ళీ ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత డోర్ ఓపెన్ చేసేసి మళ్ళీ 10 నిమిషాలు అలా ఇంకా ఏ స్తోత్రాలు ఉండవు, మనసులో ఏ ఆలోచనలు ఉండవు, ఏ కోరికలు చెప్పను. జస్ట్ ఒక్క 10 నిమిషాలు అలా దీపాల కాసి చూసుకొని ఉంటానన్నమాట. దానివల్ల ఏంటి అంటే నా మైండ్ రిఫ్రెష్ అవుతుంది అంతే. ఇంక తర్వాత ఈయన వచ్చేసారు కదా ఊరి నుంచి, నేను ఆయన స్నానం చేస్తున్నారు. స్నానం చేస్తుంటే అంటే ఫ్రెష్ అవుతున్నారు. ఫ్రెష్ అయిన గ్యాప్లో నేను ఇంక టిఫిన్ అది ప్రిపేర్ చేసేద్దామనేసి చట్నీ చేస్తున్నాను. నాకు పిల్లలకైతే చట్నీ అంత నెససరీ కాదు, కానీ తినాలి. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీ చట్నీలు చేసుకొని తినాలి. తింటేనే మనకి ఫుల్గా ప్రోటీన్ అనేది వెళ్తుంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే ఏముంటుంది, రెగ్యులర్గా దోశ ఇడ్లీ ఉంటాయి కదా. మనకి దోశల్లోని ఇడ్లీలోని రైస్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆ రైస్ కంటెంట్ని తక్కువ చేయాలి అని అంటే కంపల్సరీ దోశలు తక్కువ తీసుకొని చట్నీలు ఎక్కువగా తీసుకుంటే మనకి రైస్ కంటెంట్ అనేది చాలా తక్కువ అయ్యి మనకి కార్బోహైడ్రేట్స్ బాడీలోకి ఎక్కువగా వెళ్ళకుండా ఉంటాయి. చాలా సింపుల్ చిట్కా ఇది, అందరికీ తెలిసిందే, తెలియలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంక తర్వాత వెంటనే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇద్దరం చేసేసాం, మా వారు నేను. అంటే ఊరెళ్ళి వచ్చారు కదా, కాసేపు మాట్లాడుకున్నాము కూర్చొని. తర్వాత వెంటనే లంచ్ అది ప్రిపేర్ చేశాను. కొద్దిగా నాకు ఎప్పుడైనా ఏదైనా బిజీ అన్నప్పుడు లంచ్ని ఇలా సింపుల్గా ప్లాన్ చేసేస్తానండి. దానికోసమని కొద్దిగా మిక్స్డ్, పాప ఎప్పటి నుంచో టమాటా టమాటా రైస్ టమాటా రైస్ అని అంటుంది. సో టమాటా రైస్ కాకపోయినా కొద్దిగా హెల్దీ వేలో చేద్దామనేసి ఒక కుక్కర్లోనే వచ్చేసి నెయ్యి వేసాను, కొంచెం నూనె వేసాను. తర్వాత మరాఠీ మొగ్గలు అంటారు కదా, అవి వేసాను. ఇంకేంటి మసాలాలు వేయలేదని అనుకుంటున్నారా, చెప్తానండి. తర్వాత ఆనియన్స్ వేసి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం, వెల్లుల్లి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, కుంకుమ పువ్వు ఇవన్నీ కలిపి నేను మిక్సీ కొట్టేశాను అనమాట. ఇంకా అక్కడ అందులో పోపులో నేనేమీ మసాలాలు వేయలేదు, అల్లం వెల్లుల్లిలోనే ఇవన్నీ కలిపి మిక్సీ కొట్టేసి అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి బాగా స్మెల్ పోయే విధంగా ఫ్రై చేశాను. ఇంకా అది బాగా స్మెల్ పోయే పసరు వాసన పోయిన తర్వాత టమాటా ప్యూరీ అనమాట. ఒక 4-5 టమాటాలు, అంటే కొద్దిగా పుల్లగా ఉండాలనేసి 4-5 టమాటాలను ప్యూరీలా చేసేసి వేసేసి కొద్దిగా టమాటా ఉడకడానికి బాగా తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అది వేసుకున్నాను. ఆనియన్స్ కూడా 3 మీడియం సైజ్ ఆనియన్స్ పల్చగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు 5-6 వేసుకున్నాను. ఇంకింతే కారం, ఇంకా నేను ఇంకా ఇందులో కారం పొడి అంటూ ఏమీ వేయలేదండి. చాలా మైల్డ్గా ఉంటుంది, తినడానికి టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక తర్వాత వెజిటేబుల్స్ ఇంట్లో ఏముంటే అది వేసేసాను. పొటాటోస్ అయితే ఉన్నాయి, సో పొటాటోలు ఒక 3 పొటాటోలు, అలాగే గ్రీన్ పీస్, ఫ్రోజన్ పీస్ అంటారు కదా, అవి వేసాను. అలాగే మిల్ మేకర్ అయితే మాత్రం లేకపోయినా తెప్పించి వేస్తానండి. ఎందుకంటే పిల్లలు మిల్ మేకర్ కోసమే ఈ రైస్ తింటారు కంపల్సరీ. ఇటువంటి రైస్ ఎప్పుడు వండినా కూడా మిల్ మేకర్ కంపల్సరీ ఉండాలి. మిల్ మేకర్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఆ మిల్ మేకర్ కూడా వేసేసి పిండేసి వేసేసి 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. అది క్లిప్ అయితే మిస్ అయిందండి. అలాగే అందులో ఎండు కొబ్బరి పొడి కూడా వేశాను. అలాగే 2 గ్లాసులు బియ్యం అని చెప్పాను కదా, నార్మల్ రైస్ సోనా మసూరి రైసే ముందు ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. అందులో వాటర్ అది డ్రైన్ చేసేసి ఆ రైస్ కూడా వేసేసాను. వాటర్ మరుగుతున్నప్పుడు సాల్ట్ కూడా రుచికి సరిపడా సాల్ట్ కూడా చూసి వేసేసుకున్నాను. అలాగే మన దగ్గర ఉంటే కొత్తిమీర, పుదీనా బాగా వేసుకోండి, చాలా చాలా మంచిది. ఆకుకూరలు మనకి ఏదో రకంగా బాడీలోకి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొత్తిమీర, పుదీనా వాడండి. నా దగ్గర పుదీనా లేదు, కొత్తిమీర ఒక పెద్ద కట్ట వేసేసాను. ఆ తర్వాత ఇంకా అలా రైస్ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయిన తర్వాత సర్వ్ చేసేసుకుంటే మంచి వెజిటబుల్ రైస్ అయితే వస్తుందండి.
సో రెండు విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చేసుకున్న తర్వాత ఇదంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు నార్మల్గా మనం మూత ప్రెషర్ పెట్టకుండా కలుపుకునేటట్టయితే మధ్యలో ఒకసారి కలుపుతాం కాబట్టి అంత మిక్సింగ్ వస్తుంది. బట్ కుక్కర్లో పెడితే ఇలా పైకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కసారి అలా తీసి ఒక 4-5 సార్లు అట్ల పుల్ల పెట్టి కలిపితే మెతుకు అస్సలు విరగదనమాట. సో అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలకైతే లంచ్ ఇది ప్రిపేర్ చేశాను. సో నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, ఒక్కొక్కసారి మనకి అనుకోకుండా మన రెగ్యులర్గా ప్లాన్ చేసుకున్న స్కెడ్యూల్లోని ఎక్స్ట్రా వర్క్స్ కానీ లేదా ఎక్స్ట్రా టైం కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్స్ట్రా టైం వేస్ట్ అవుతుంది, లేదంటే ఎక్స్ట్రా వర్క్ అయినా పడి దానివల్ల కూడా మన టైం ఎంతో కొంత ఖర్చు చేయవలసి వస్తుంది కదా. అలాంటప్పుడు మన స్కెడ్యూల్లో దానికంటూ సపరేట్గా ఒక 1 అవర్ అలా మనం టైం పక్కని టైంని అలా ప్లాన్ చేసుకున్నట్టయితే మనకి ఆ ఎక్స్ట్రా వర్క్ పడింది అనుకోండి, ఓకే మేనేజ్ చేసేయగలం. ఒకవేళ ఎక్స్ట్రా వర్క్ పడలేదనుకోండి, ఆ ప్లేస్లో మనకి ఇంట్లో కొన్ని పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదా, సో అవి చేసుకుంటే మనకి ఎనర్జెటిక్గా కూడా ఉంటుందన్నమాట. సో టైంని వేస్ట్ చేయకుండా ప్లానింగ్ చేసుకునే విధానం బట్టే మన హెల్దీ లైఫ్ స్టైల్ అనేది కూడా మెయింటైన్ అవుతుందని నా ఉద్దేశం. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching.